Hi friends, welcome back to our channel. భారతదేశంలోని ప్రజలకు కారు కొనడం అనేది ఒక ఎమోషన్. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో కారు అనేది ఓ స్టేటస్ సింబల్లా ఉందంటే అతిశయోక్తి కాదు. అయితే కారు కొనుగోలు చేసే సమయంలో ఎంత ఉత్సాహంగా ఉన్నా ఆ కారు నిర్వహణ విషయం యజమానిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో బడ్జెట్ ఫ్రెండ్లీ ఫీచర్స్తో పాటు అధిక మైలేజ్నిచ్చే ఎస్యూవీలపై ఆసక్తి పెరిగింది. కాబట్టి ప్రస్తుతం మంచి మైలేజ్ ఇచ్చే టాప్ 10 ఎస్యూవీల గురించి తెలుసుకుందాం. దేశంలో ఎస్యూవీలను కొనుగోలు చేసే వారి సంఖ్య నిరంతరం పెరుగుతోంది. వినియోగదారులు హ్యాచ్ బ్యాక్ కార్ల ధరకే మెరుగైన ఎస్యూవీలు అందుబాటులో ఉంటున్నాయి. ముఖ్యంగా ఎస్యూవీలు ఇచ్చే మైలేజ్ కారణంగా వాటి కొనుగోలుకు కొనుగోలుదారులు ఆసక్తి చూపుతున్నారు. ముఖ్యంగా Tata Motors, Hyundai, Maruti Suzuki, Mahindra and Mahindra, Kia, Toyota వంటి అనేక కంపెనీలు 4 మీటర్ల కంటే చిన్న కాంపాక్ట్ ఎస్యూవీలను లాంచ్ చేస్తున్నాయి. మీరు కొత్త ఎస్యూవీ కొనుగోలుకు 8 లక్షల రూపాయలు బడ్జెట్ సెట్ చేసుకుంటే మార్కెట్లో అందుబాటులో ఉన్న మంచి కార్లపై ఓ లుక్కేద్దాం. Tata Punch. Tata Motors mini SUV Punch గత సంవత్సరం బెస్ట్ సెల్లింగ్ కారుగా నిలిచింది. Tata పంచ్ కేవలం 6 లక్షల రూపాయలు ఎక్స్ షోరూమ్. ఈ కారు మైలేజ్ కూడా లీటర్కు దాదాపు 20.09 కిలోమీటర్లుగా ఉంటుంది. ఇక hyundai Exter. Hyundai motor ఇండియాకు సంబంధించిన చౌకైన ఎస్యూవీ ఎక్స్టర్ ప్రస్తుతం 6.20 లక్షలు ఎక్స్ షోరూమ్కే కొనుగోలుకు అందుబాటులో ఉంది. ఈ కారు లీటర్కు 19.4 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తుంది. Kia Sonet. Kia India SUV విభాగంలో అత్యంత ప్రజాదరణ పొందింది. Kia రిలీజ్ చేస్తున్న సోనెట్ ప్రస్తుతం 8 లక్షల నుంచి అందుబాటులో ఉంటుంది. ఈ కారు లీటర్కు 18.4 కిలోమీటర్ల మైలేజ్నిస్తుంది. Tata నెక్సాన్. దేశంలోని ఎస్యూవీల ప్రియుల ఫస్ట్ ఆప్షన్ Tata నెక్సాన్. ఈ కారు ప్రారంభ ధర కేవలం 8 లక్షలుగా ఉంది. అలాగే ఈ కారు లీటర్కు 17.44 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తుంది. Skoda Kodiaq. Skoda Auto India ఇటీవల సబ్ 4 మీటర్ కాంపాక్ట్ ఎస్యూవీ కైలాక్ను లాంచ్ చేసింది. ఈ కారు ధర 7.89 లక్షలు. అలాగే మైలేజ్ లీటర్కు 19.68 కిలోమీటర్లు ఇస్తుంది. Mahindra XUV 3XO. Mahindra and Mahindra కు సంబంధించిన చౌకైన ఎస్యూవీ 3XO ధర 7.99 లక్షలుగా ఉంటుంది. ఈ కారు లీటర్కు 18.89 కిలోమీటర్లు మైలేజ్ను అందిస్తుంది. MarutiSuzuki ఫ్రాంక్స్ ఇటీవలి నెలల్లో బాగా అమ్ముడవుతున్న కార్లలో ఒకటిగా ఉంటుంది. ఈ కారు అద్భుతమైన లుక్స్, అద్భుతమైన ఫీచర్స్. ఫ్రాంక్స్ ఎక్స్ షోరూమ్ ధర 7.52 లక్షల నుంచి అందుబాటులో ఉంది. ఈ కారు లీటర్కు 21.79 కిలోమీటర్ల మైలేజ్నిస్తుంది. నిసాన్ మ్యాగ్నైట్. భారతదేశంలో విక్రయిస్తున్న నిసాన్ ఎస్యూవీ మ్యాగ్నైట్ తక్కువ ధరకు మంచి మైలేజ్తో వస్తుంది. నిసాన్ మ్యాగ్నైట్ ఎక్స్ షోరూమ్ ధర 6.12 లక్షల నుండి ప్రారంభమవుతుంది. ఈ కారు లీటర్కు 19.4 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. Toyota Tiger. Toyota Kirloskar motor ఇండియాకు సంబంధించిన చౌకైన ఎస్యూవీ అర్బన్ క్రూయిజర్ టైగర్ ప్రస్తుతం భారతదేశంలో 7.74 లక్షలకు అందుబాటులో ఉంటుంది. ఈ కారు లీటర్కు 21.7 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తుంది. రెనాల్ట్ కాంగూ. రెనాల్ట్ ఇండియాకు సంబంధించిన ప్రసిద్ధ కాంపాక్ట్ ఎస్యూవీ కైగర్ ప్రస్తుతం 6 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఈ కారు లీటర్కు 19.17 కిలోమీటర్ల మైలేజ్ అందిస్తుంది.